Praise the lord నా సోదరులారా, ఎలా ఉన్నారు? క్రైస్తులో మీ జీవితం ఎలా ఉంది? క్రైస్తులో మీ జీవితం అంటే ఏంటి? క్రైస్తులో మీరు ఎందుకు పోరాడుతున్నారు? ఇలాంటి క్వశ్చన్లకి మీకు ఆన్సర్ అంటేనే ఈ వీడియోలో దొరకబోతుంది. నేను ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను. క్రైస్తవులు ఈరోజు చాలామంది వస్తున్నారు, కానీ వాళ్ళకి నిజమైన శాంతి అనడము దొరకట్లేదు. ఎందుకు? ఎందుకంటే వాళ్ళు భూమి పైన ఉన్న దాంట్లో ఆశలు పెట్టుకున్నారు. ఎలాంటివి? మనిషికి కావాల్సిన విషయాలు వాళ్ళకు దొరికినప్పుడే వాళ్ళు ఆనందంగా ఉంటారు, దొరకనప్పుడు వాళ్ళు బాధగా అవుతారు. ఎందుకు? ఎందుకంటే ఇదే వాళ్ళకి సంతోషం అని వాళ్ళు అనుకుంటున్నారు. నేను ఒక విషయం చెప్తాను, అసలైన శాంతి అంటే ఇది కాదు. ఈ లోకంలో ఉన్నది ఏదైతే దొరుకుతుందో అదే తీసుకొని అదే దాంట్లో సంతోషం ఉండి ప్రభు దగ్గరికి వెళ్ళాలి. మరి అలా ఉండకుండా ఈరోజు క్రైస్తవ ప్రజలు చర్చికి వెళ్ళి నాకు ఇది కావాలి, ఇది లేదు, అది లేదు, ఇలా ఎందుకుంది, అలా ఎందుకుంది అని చర్చికి వెళ్ళి పాస్టర్ని రిక్వెస్ట్ చేస్తారు. పాస్టర్ నాకు ప్రే చేయండి, తలపైన ఇది పెట్టండి, నూనె రాయండి, లేక ఏదైనా చెయ్యండి అనుకుంటా ఇలా కిందకు పడుతుంటారు. ఏదేదో తమాషాలు ఇవ్వదు చర్చిలో మనం చూస్తాం. ఇలా బైబిల్ మనకి చెప్తుందా చేయమని నేను అంటాను. ఇలాంటి రైట్స్ మనకి బైబిల్ ఇయ్యదు. అయినా కూడా ఇలాంటి పనులు ఎందుకు జరుగుతున్నాయి చర్చిలో? నేను చెప్తాను, ఇలాంటి పనులు సైతాన్ ద్వారా జరుగుతున్నాయి. సైతాన్ చర్చిలో కూడా ఎంట్రీ చేస్తాడా? అవును, చర్చిలో కూడా వాడు ఎంట్రీ చేస్తాడు. మనం గమనించామా బైబిల్లో యేసు ప్రభు ఏ రోజు అయితే పవిత్ర ఆత్మ పొందిన తర్వాత అడవిలోకి వెళ్ళి ఉపవాసం చేశాడో అప్పుడే సైతాన్ వచ్చి పరీక్షించాడు. ఎందుకు? అపవాది వచ్చి యేసు ప్రభు దగ్గర పరీక్షించి చూశాడు, నా జాల్లో పడతాడా లేదా అని. యేసు ప్రభు పడాడా? లేదు. అలాగనే ఈరోజు చర్చిలోకి వచ్చి సైతాను చాలా మందిని పరీక్షిస్తాడు. జాలంలో పడతారా చూద్దామని చూస్తాడు, ట్రై చేస్తాడు. చాలా మంది పడతారు, చాలా మంది వచన్ను గుర్తుపెట్టుకొని తప్పుకుంటారు, వాని ద్వారా వానికి వార్నింగ్ ఇచ్చి వెళ్ళిపోతారు. ఇలాంటి ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నాయి కాబట్టి ఈరోజు మనం జాగ్రత్తగా ఉండాలని ఈ వీడియో మీకు చేశాను. ఈ మాట మీకు అర్థమై ఉంటే దేవుడు మీకు దీవించును గాక. God bless you. కానీ ఒక విషయం, ఇది ఇదొక్కటే వీడియో కాదు, ముందులో నా వీడియోస్ ఇంకా ఏ టాపిక్ పైన కావాలో ఒక్కసారి నాకు కమెంట్ చేసి చెప్పండి. ఆ టాపిక్ పైన మీకు వీడియో తెస్తూ ఉంటాను. మీరు అర్థం చేసుకున్నారని నేను భావిస్తున్నాను. ప్రభులో మీ అందరికి శాంతి ఇవ్వాలని నేను దేవుణ్ణి కోరుకుంటున్నాను. God bless you.